ఇప్పుడు ఈ ఈ విభేదాలు విద్వేషాలు ఇప్పుడు క్రైస్తవులు మీరు బొట్టు పెట్టుకుంటే ఇలా ఎందుకు పెట్టుకుంటారు అంటారు హిందువుల్లో కూడా ఈ బొట్టు ఇలాగే ఎందుకు పెట్టుకున్నారు అలా ఎందుకు పెట్టుకోలేదు ఇలా ఎందుకు పెట్టుకోలేదు అని అడిగేవాళ్ళు ఉంటారు ముస్లింలు అయితే విగ్రహారాధన పనికిరాదు అంటారు వాళ్ళు హిందువులు కూడా రకరకాల కేటగిరీస్ ఉన్నటువంటి వాళ్ళు మీరు మాట్లాడారు మంచి ప్రశ్న ఎలా సమన్వయం చేశారు వీళ్ళ తత్వాలు ఇప్పుడు విగ్రహారాధన ఒప్పుకోరు ముస్లింస్ అన్నారు కదా ఒప్పుకుంటారా ఒప్పుకోరా అది వేరే విషయం అసలు విగ్రహారాధన అంటే ఏమిటి విగ్రహ ఆరాధన కూడా వద్దు తీసేయండి విగ్రహం అంటే విగ్రహం అంటే ఏమిటి డెఫినేషన్ తెలుసా చెప్పండి నేను ఆరిజన్లోకి పోతాను నేను అసలు విషయం విగ్రహం అనేది ఏమిటి తెలిస్తే ఇంక వాడిని నోటి తెరవడు ఎందుకంటే రమణ మహర్షిని ఒకతను అడిగాడు స్వామి భవిష్యత్తులో విగ్రహారాధన నిలుస్తుందంటారా అన్నాడు ఓకే ఆయన అప్పుడే అలవోకగా ఆహా పండ్లు తోపుకున్నంత కాలం స్నానం చేసినంత కాలం నువ్వు భోజనం చేసినంత కాలం విగ్రహారధన బాగా జరుగుతుంది అన్నాడు ఆయన ఎవరికి అర్థం అవుతుందండి విగ్రహం అంటే మనమే చూడండి పండ్లు తోముకున్నంత కాలం అదే భోజనం చేసినంత కాలం స్నానం చేసినంత కాలం ఇదంతా అర్హత విగ్రహారధన బ్రహ్మాండంగా జరుగుతానే ఉంటుంది అన్నాడు ఆయన అసలు చెప్పాలి విగ్రహం అంటే డెఫినేషన్ విషయాన్ని గ్రహింపజేసేది విగ్రహం ఓహో ఇప్పుడు కది అని అనే బోర్డు చూశాను అప్పుడు దాన్ని తెలుసుకున్నాను ఆ కది అనే అక్షరాలు విగ్రహాలు విషయాన్ని గ్రహింపజేస్తున్నాయి ఒక మసీదుని చూశాను ఖురాన్ గుర్తుకొచ్చింది అల్లా గుర్తుకొచ్చాడు ఒక విషయాన్ని గ్రహింపజేసింది ఆ బిల్డింగ్ మసీదు విగ్రహం కదా చర్చిని చూశాను యశ్వ్రభు గుర్తుకొచ్చాడు బైబుల్ గుర్తుకొచ్చింది ఇప్పుడు ఆ చర్చి విగ్రహం కాదా విగ్రహం ఒక శివాలయం చూశాను శ్రీశైలంలో ఒక శివుడు గుర్తుకొచ్చాడు అర్ధనాడేశ్వరుడు కైలాసం గుర్తుకొచ్చింది ఇప్పుడు ఆ ఆ శివాలయం విగ్రహం కాదా ఖచ్చితంగా విగ్రహం ప్రతి ఒక్క ఆకరమ విగ్రహం దేవుడు అనగా వేరే పరదేశం మంది ఉన్నాడా దేహి తోడ ఎప్పుడు దేహమందే వాహనముల నెక్కి వడిందోలు చున్నాడు విశ్వధాభిరామిను వేమ సరిపోయిందా ఆయన ఏ కాలం వాడో అయిన నడిపిస్తున్నాడు వాహనాలు నేను ఏ కాలం వాడో ఇద్దరు చెప్పింది సరిపోయింది